ఏలూరు జిల్లా నూజివీడులోని ట్రిపుల్ ఐటీలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. ప్రముఖ ప్రవచనకర్త, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక సలహాదారు చాగంటి కోటేశ్వరరావు విద్యార్థులతో ప్రత్యేకంగా ముచ్చటించారు. విద్యార్థులు నైతిక విలువలు అనే అంశంపై ఆయన ఇచ్చిన సందేశం విద్యార్థులను ఆలోచింపజేసింది. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన అనేక మంది విద్యార్థులకు పట్టుకొమ్మగా నిలుస్తున్న విద్యాసంస్థ నూజివీడు ట్రిపుల్ IT అని ఆయన ప్రశంసించారు. ట్రిపుల్ ఐటీలో బాలుర కంటే బాలికలు ఎక్కువగా ఉండటం గర్వకారణమని, వారు క్రమశిక్షణతో చదువుతూ జీవితంలో ఉన్నత స్థానాలకు ఎదగడం ఎంతో ఆనందకరమని చాగంటి కోటేశ్వరరావు తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తు ఎదుగుదలకు ఉపయోగపడే మంచి విలువలు, మంచి ఆలోచనలు పంచుకోవడం తనకు సంతోషాన్ని ఇచ్చిందన్నారు. చాగంటి కోటేశ్వరరావు ప్రసంగాన్ని విద్యార్థులు ఆద్యంతం ఆసక్తిగా విన్నారు. కార్యక్రమం అనంతరం ట్రిపుల్ IT అధికారులు, అధ్యాపకులు, విద్యార్థులు కలిసి ఆయనను ఘనంగా సత్కరించారు.
ध्रुवधोदित दुर्धर निर्जर शक्तिभृते। స్వాగతం శుభ స్వాగతం ఆనంద మంగళం ఆనంద మంగళం హితప్రియం భారతం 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 హితప్రియం భారతం భారతం. స్వాగతం శుభ స్వాగతం అథ స్వా.
అదేవిధంగా మన ఆర్జీయూకేటీ.
రాజేష్ గారిని, డాక్టర్ టి దుర్గాభవాని గారిని మరియు శ్రీమతి ఎం కాత్యాయని గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాము. మాటమణి మౌనం మణికాంతం అన్నట్లుగా ఇప్పుడు నాదబ్రహ్మ స్వరాలతో ప్రార్థనా గీతాన్ని ఆలపించేందుకు కళాశాల సంగీత బృందాన్ని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము.
Hello hello.
నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. నతేతరాతిభీకరం నవోదితార్కభాస్వరం నమత్సురారినిర్జరం నతాధికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేతరోదరం వరం వరే భవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం.
తాం దీం తరన్నతా తాం దీం తరన్నతా తాం దీం తదీం తరన్నతా దిన తగిన తాం దీం తరన్నతా దిన తగిన తాం దీం తరన్నతా దిన తగిన తాం దీం తరన్నతా దిన నిరత జలంతర భుజంగ నర్ద.
సభాయే నమః. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధలతో చదువుకుంటున్న ఈ విద్యార్థిని విద్యార్థులందరినీ చూస్తే నాకెంతో సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చి మీ పిల్లలందరినీ ఉద్దేశించి నాలుగు మంచి మాటలు చెప్పవలసిందిగా మీ ఆచార్యులు శ్రీయుతులు అమరేంద్ర గారు నన్ను అనేక పర్యాయాలు ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశారు. కానీ కారణాంతరాల చేత ఒత్తిడి వల్ల నేను వెంటనే రాలేకపోయినా ఇప్పుడు రాగలిగినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. మిమ్మల్ని అందరినీ చూడడం, ప్రత్యేకించి ఈ ఆరు సంవత్సరాలు చదవవలసినటువంటి కోర్సుని చదవడంలో మగపిల్లల కన్నా ఆడపిల్లలు ఎక్కువ మంది ఇక్కడ జాయిన్ అయ్యారు అని తెలుసుకోవడం, విశేషించి మగపిల్లల హాస్టల్స్ కూడా ఇప్పుడు ఆడపిల్లల కోసం ఉపయోగిస్తున్నారు, అంతగా ఇక్కడ ఆడపిల్లలు ఉత్సాహంతో చదువుకుంటున్నారు అని తెలిసినప్పుడు నేను ఇంకా సంతోషించాను. చదువు యందు ప్రధానంగా ఉండవలసిన లక్షణం ఏమి అంటే విద్యా దదాతి వినయం. అసలు చదువు అన్నది ఎందుకు చదువుకోవాలి అన్నదాని దగ్గర శాస్త్రం ప్రతిపాదించినటువంటి మొట్టమొదటి లక్షణం విద్య చేత వినయము కలగాలి అని. విద్యా దదాతి వినయం వినయాద్యాతి పాత్రతాం పాత్రత్వాత్ ధనమాప్నోతి ధనాద్ ధర్మం తతత్ సుఖం అని.
వరుస క్రమంలో ఏది ఎట్లా వస్తుందో చెప్తూ విద్య చేత వినయము కలగాలి. విద్య వినయమును ఇస్తుంది. అలా ఇవ్వకపోతే అది విద్య యొక్క తప్పు కాదు. విద్యా సముపార్జనమునందు మన యందు ఏదో దోషం ఉన్నది అని గుర్తు. విద్య చేత వినయము కలగాలి అన్న మాటకు అర్థం ఏమిటంటే, మనం ఎంత చదువుకుంటున్న కొద్దీ అన్నీ మనకి తెలియని విషయాలు ఉన్నాయని మనకి తెలుస్తుంది. నేను ఏమీ చదువుకోలేదనుకోండి, నాకు తెలిసున్నదేదో అదే గొప్ప అన్న భావనతో ఉంటాను. అదే నేను చదువుకోవడం మొదలుపెట్టాను అనుకోండి, నాకు తెలిసున్న విషయాల కన్నా నిజానికి నాకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి అని తెలుస్తుంది. మనం ఏదో కొన్ని విషయాలు చదువుకుంటాం, కానీ శిల్పశాస్త్రం ఉంది, అందులో లబ్ధప్రతిష్ఠులైనటువంటి అమరశిల్పి జక్కన లాంటి మహానుభావులు ఉన్నారు, గణపతి స్థపతి లాంటి మహాపురుషులు ఉన్నారు. రెండేళ్లు బతికాడు. ఈ జర్నలిస్ట్ ప్యాట్ సీడ్కి పెళ్ళవలేదు, భర్త లేడు, పిల్లలు లేరు. కానీ ఆవిడ ఏం ఆలోచించిందంటే, నాలా లక్షల పౌండ్లు సంపాదించింది. సంపాదించి సిటీ స్కాన్ పరికరం కాదు, హాస్పిటల్ బిల్డింగ్ కట్టించేసింది. క్యాన్సర్ ఐదు సంవత్సరాలు అయిపోయింది, మీరు హాస్పిటల్ బిల్డింగే కట్టేశారు, మీకు మరి మృత్యువు రాలేదా, మీకు భయమే లేదా? ప్యాటించడానికి చనిపోవడానికి తగినంత సమయం లేదు అంది ఆవిడ. అంటే ఆవిడ ఆవిడ పది మందికి తాను ఉపయోగపడాలి అనేటటువంటి కోరికలో దాంట్లో అంత ఆనందం పొంది, అంత హాస్పిటల్ ఓపెన్ అయిపోయి, ఎక్విప్మెంట్ అంతా ఓపెన్ అయిపోయి, ఎర్లీ స్టేజెస్లో క్యాన్సర్ డిటెక్ట్ అవ్వడం మొదలుపెట్టిన తర్వాత ఆవిడ చనిపోయింది. మొదట ఉండవలసింది ఆత్మవిశ్వాసం. తన మీద తానే నమ్మకం పోగొట్టుకోకూడదు. నేను ఇది చేయగలనా, నా వల్ల ఎక్కడవుతుంది, నా వల్ల ఏమవదు, నేను ఎలాగో ఫెయిల్ అయిపోతాను, నేను ఎలాగో ఓడిపోతాను, నా జీవితంలో నేను ఇంకా వృద్ధిలోకి రాను అన్న మాట అనకూడదు. ఎప్పుడూ కూడా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ సృష్టిలో భగవంతుడు ఏ ఉపయోగం లేకుండా ఏ ప్రాణిని సృష్టించడు. ఉండడంతో పాటుగా తప్ప కష్టపడగలగాలి. అలా కష్టపడగలిగితే ప్రతి చిన్న విషయానికి కలిగితే ఎండివరి ఎందు ఎన్ని హికప్స్ రానివ్వండి, you should be able to overcome them, you should have that confidence in yourself. అది మీకు ఉంటే ఆ కష్టపడగలిగిన లక్షణం కానీ అని మనవలకి నాన్నగారు చూడండి అని తర్వాత తరాల్లో కూడా మన వంశంలో ఫల ప్రాంతాల్లో ఉండే అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు పట్టుకొమ్మగా ఉన్నటువంటి విశ్వవిద్యాలయం ఈ ట్రిపుల్ IT Nuzvid. అందున చాలా చాలా సంతోషించవలసిన విషయం ఏమిటంటే ఇక్కడ బాలుర కన్నా కూడా బాలికలు ఎక్కువగా ఉండడం, విశేషించి ఈ మధ్య కాలంలో బాలుర యొక్క వసతి గృహాలు కూడా బాలికలకే ఇవ్వవలసినంత మంది చేరడం, అంత బాగా చదువుకోవడం, అంత క్రమశిక్షణతో వాళ్ళు జీవితంలో వృద్ధిలోకి రావడం మనందరం కూడా ఎంతో సంతోషించదగ్గ విషయం. ఇటువంటి గొప్ప విశ్వవిద్యాలయానికి రావడం, ఆ పరమ క్రమశిక్షణతోటి ప్రేమతోటి ఉన్న పిల్లలందరినీ చూసి వాళ్ళకి బాగా వృద్ధిలోకి రావడానికి ఏ మంచి విషయాలు కొన్ని చెప్తే నాకు సంతోషంగా ఉంటుందో అటువంటి విషయాలు ఆ పిల్లలతో పంచుకోవడం ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. డాక్టర్ అమరేంద్ర గారు ఇక్కడికి నేను రావాలని, పిల్లలకి నైతిక విలువల గురించి నాలుగు మాటలు చెప్పాలని ఎంతో ఆతృత పొందారు. ఇవాళ ఆయన కూడా సంతోషించడం, ఇక్కడికి రావడం నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఈ సంస్థ ఇంకా ఇంకా వృద్ధిలోకి వచ్చి దేశానికి పట్టుకొమ్మ కావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.